అంట, ఘనురాలైన స్త్రీ. The Bible talks about this woman as a remarkable and a notable woman. Bible గ్రంథంలో ఘనులు అని చెప్పబడ్డారంటే దేవుని దృష్టిలో వారు ఘనత పొందిన వారని. ఈమె అంత ఘనురాలు ఎందుకు అయిపోయింది అంటే ఆమె ఆస్తిపాస్తులను బట్టి, ఆమెకున్న సోషల్ స్టేటస్ని బట్టి కాదు దేవుడు ఆమెను ఘనురాలు అని పిలిచింది. ఆమెలో ఉన్న ఆత్మీయమైన సుగుణాలు చాలా గొప్పవండి. కొన్నిసార్లు ఆర్థికంగా మనం గొప్ప స్థానంలో ఉండకపోవచ్చు, ఏం పర్వాలేదు, నీలో ఉన్న ఆత్మీయ సుగుణాలు నీకు చాలా గొప్ప విలువను ఇస్తాయి. నీ జీవితాన్ని ఒక విలువైన జీవితంగా తీర్చిదిద్దుతాయి. నేనంటాను, మనం వేసుకునే వస్త్రాలను బట్టో మనం వేసుకునే ఆభరణాలను బట్టే కాదు మన విలువ, మన జీవితాన్ని బట్టి, మన సాక్ష్యాన్ని బట్టి, మనలో ఉన్న ఆత్మీయ గుణగణాలను బట్టి ఒక స్త్రీ విలువైన స్త్రీగా మార్చబడుతుంది, ఎంచబడుతుంది. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే. ముత్యాలు లేకపోయినా పర్వాలా, ముత్యం లాంటి బ్రతుకు బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడండి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.